హాయ్ ఫ్రెండ్స్, అబ్బా ముఖ్యంగా ఉల్లిపాయ కట్ చేయాలంటే వామ్మో కళ్ళ నుంచి నీళ్లు కారుతూ ఉంటాయి, కళ్ళు మంటలు పుడుతూ ఉంటాయి, చాపింగ్ బోర్డు కూడా స్మెల్ వస్తుంది. మరి వీటన్నింటికి ఒకే పరిష్కారం ఏంటనుకుంటున్నారా? వెనిగర్. ప్రతి ఇంట్లో వెనిగర్ని అయితే కిచెన్లో తప్పకుండా ఉపయోగిస్తూనే ఉంటారు. కాబట్టి ఈ వెనిగర్ను కొద్దిగా మూతలో తీసుకొని మనం ఉపయోగించే నైఫ్కి టూ సైడ్స్ కూడా ఈ విధంగా వేలితో వెనిగర్ను అప్లై చేయండి. ముఖ్యంగా కళ్ళు మంట పుట్టడము, కళ్ళ నుంచి నీళ్లు రావడం లాంటిది ఆగిపోతుంది. అలాగే చాపింగ్ బోర్డు స్మెల్ రాకుండా ఉంటుంది. అలాగే మన చేతులు కూడా ఆనియన్ వాసన అస్సలు రావన్నమాట. సో ఇన్ని రకాలుగా మనకైతే వెనిగర్ ఉపయోగపడుతుంది. సో మీరు ఇప్పటి నుంచి తప్పకుండా ఆనియన్స్ కట్ చేస్తున్నప్పుడు ఈ టిప్స్ని అయితే పాటించండి. వీటితో పాటుగా ఇంకొక ముఖ్య విషయం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేంటి అనుకుంటున్నారా? మనము ఆనియన్స్ను ముఖ్యంగా కట్ చేసిన వెంటనే ఐదు నుంచి పది నిమిషాలు లేదంటే పదిహేను నిమిషాల లోపలనే మనము కట్ చేసినటువంటి ఆనియన్స్ను ఉపయోగించాలి. ఇలా కట్ చేసిన ఆనియన్స్ కర్రీస్కి ఎక్కువయ్యాయని చెప్పేసి బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడం, లేదంటే పక్కకు పెట్టుకోవడం, లేదంటే రేపు వాడదాము, ఈవినింగ్ వాడదాము అనుకుంటారు. అలాంటి పనులు అస్సలు చేయకండి. స్టోర్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ను మనం తినడం వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. కాబట్టి వెంటనే కట్ చేసి వాడుకోవడం మంచిది. ఒక్కొక్కసారి ఇంటికి చుట్టాలు వస్తారని చెప్పేసి చపాతీల కోసం పిండి అయితే ఎక్కువగా కలుపుతాం. వాళ్ళు రారని ఫోన్ చేసిన తర్వాత ఎందుకు చేయడం అని చెప్పేసి మిగిలిన పిండిని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసి సాయంకాలం కానీ లేదంటే మరుసటి రోజు కానీ చపాతీలు ఈజీగా చేసుకుంటే బాగుంటుంది అనుకుంటారు కదా. మరి అస్సలు అలా చెయ్యకండి. దానివల్ల ఎంత నష్టమో చెప్తాను. మరి ఎంత కష్టమైనా సరే అదే రోజు ఆ మిగిలిన పిండితో చపాతీలు అయితే చేసేసి పక్కన పెట్టుకోండి. ఎందుకంటే మనం కలిపిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఎన్నో రకాల బ్యాక్టీరియా అనేది దానిపైన చేరుతుంది. సో ఆ చపాతీని మనం తిన్నట్లయితే హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. అదే మనం చేసి పెట్టుకున్నటువంటి చపాతీలను నెక్స్ట్ డే మార్నింగ్ తిన్నట్లయితే అది ఆరోగ్యానికి రెండు రెట్లుగా పోషకాలను అందిస్తుంది. చిన్నపిల్లలకు ముఖ్యంగా రాత్రి మిగిలిన చపాతీలను పొద్దున పాలల్లో వేసి పెట్టినట్లయితే చాలా బలమైన ఫుడ్ అని మన సైన్స్ అయితే చెప్తుంది. కాబట్టి రాత్రి చపాతీలనే మీరు ఎక్కువగా చేసి పెట్టుకుంటే ఇంకా మంచిది. పిండిని మాత్రం ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టకండి. మరి మీరు తప్పకుండా ఈ పద్ధతిని పాటిస్తూ కొంచెం కష్టమైన సరే చపాతీలు అయితే చేసుకోండి. మనం మార్కెట్ నుంచి అల్లంను తెచ్చినప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసుకొని మిగిలినటువంటి అల్లంను మనం స్టోర్ చేయాలి అనుకుంటాం. మరి అది కొద్ది రోజులకే పాడైపోతుంది. మరి ఈ టిప్ మీరు పాటించినట్లయితే నెల రోజుల పాటు అల్లం చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మరి అదేలాగా చూసేద్దామా? ఒక ప్లాస్టిక్ డబ్బానైతే తీసుకోవాలి. దాంట్లో న్యూస్ పేపర్ కానీ టిష్యూ కానీ లేదంటే ఈ విధంగా ఏదైనా పేపర్ని అయితే పరుచుకొని అల్లము తడి లేకుండా చూసుకొని ఈ విధంగా పేపర్ పైన పెట్టేసి పైన మూతకి కూడా ఒక పేపర్ పెట్టి ఇలా మూతను క్లోజ్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నట్లయితే వన్ మంత్ వరకు కూడా అల్లం పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. మరో బ్యూటిఫుల్ టిప్ అండి. ఇంట్లో పిల్లలు పెన్ పెన్సిల్స్ వాడుతూ ఉంటారు. అయితే లిడ్స్ కోసం ఇలాంటి బాక్సెస్ వస్తాయి. మరి లిడ్స్ అయిపోయిన తర్వాత ఈ బాక్సులు అవసరం లేవని పడేస్తారు కదా. మరి అలా పడేయకుండా మనం ఇంట్లో కుట్టుకునేందుకు ఉపయోగించే ఈ సూదులు ఉంటాయి కదా, అన్ని సూదులను కూడా ఇలా ఈ బాక్స్లో వేసేసుకొని మూతను పెట్టేసుకొని దారాల డబ్బాలో గనక పెట్టేసుకున్నట్లయితే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ బాక్స్ ఓపెన్ చేసేసి మనకు కావాల్సినటువంటి సూదిని తీసుకొని చక్కగా ఉపయోగించుకొని తిరిగి మళ్ళీ ఆ బాక్స్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవచ్చు. ఈ టిప్స్ చాలా బాగున్నాయి కదా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.